తెలుసు, దువ్వాడ పోలీస్ స్టేషన్ పరిధిలోని రాజీవ్ నగర్లో వృద్ధ దంపతుల దారుణ హత్య జరిగింది. ఆ, ఆ, మన ఆనరబుల్ సీఎం సార్ కూడా ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ హత్య కేసు ఛేదించడం జరిగిందా లేదా సార్ కూడా అడిగారండి. ఆ, దాదాపు ఒక వారం ఆ, చాలా కష్టపడి మేము ఆ కేసులో ఎటువంటి ఇనిషియల్గా క్లూజ్ లేకపోయినా కూడా సాంకేతిక ఆధారాల మీద మీద బేస్ చేసుకొని మేము కేసుని ఛేదించాం. అందుకే ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ పిలవడం జరిగింది. నెక్స్ట్ స్లైడ్ మార్చండి. సో ఈ నెక్స్ట్ సో మన ట్వంటీ ఫిఫ్త్ ఏప్రిల్ సాయంత్రం ఫోర్ థర్టీ ఆ సమయంలో మృతుడు గంపల యగేంద్ర బాబు, ఆయన మేనల్లుడు, ఆయనకు అతని అతని ధనలక్ష్మి అనే లేడీ ఫోన్ చేసి ఈ ఇల్లు ఇంటి ప్రధాన ద్వారం ఇప్పుడు కూడా తెరలేదు, తర్వాత బయట కొన్ని బ్లడ్ స్టెయిన్స్ ఉన్నాయి అని చూస్తున్నామని చెప్తే ఆ విధంగా వాళ్ళు కూడా పోలీస్కి సంప్రదిస్తే పోలీస్ వెళ్ళి తర్వాత వాళ్ళు వన్ వన్ టూకి డయల్ చేస్తే ఫస్ట్ బ్లూ కోల్ట్ సందర్ సందర్శించారండి. తర్వాత పోలీస్ వాళ్ళు వెంటనే వచ్చారండి. వచ్చి చూస్తే next slide, so clues team clues team పిలవడం జరిగింది. తర్వాత మనం ఓపెన్ చేసి చూస్తే ఇద్దరు అక్కడ డెడ్ అని కనిపించింది, మర్డర్ జరిగింది, అది కూడా స్పష్టంగా తెలిసింది. సో లేడీ డిసీజ్డ్ మేడ నుండి ఫోర్ అండ్ హాఫ్ తులాల బంగారం, ఒక గొలుసు గొలుసు బంగారం అది కూడా మంగళసూత్రం అది కూడా మిస్ అయిందని కనిపించింది. ఇనిషియల్గా గుర్తు తెలియని దుండగులు చేసి ఉంటారని మేము అనుకున్నాము. తర్వాత ఆ రోజు D C P crime, D C P two and local A C P, local inspector, నేను మేము అందరం వెళ్ళాము. మరుసటి రోజు డీసీపీ వన్, డీసీపీ అడ్మిన్ కూడా క్రైమ్ సీన్ విజిట్ చేశారండి. Next slide. So ఇక్కడ చూస్తూ మనం చూడొచ్చు, చాలా కిరాతకంగా హ- హత్య చేయడం జరిగింది. మల్టిపుల్ స్టాబ్ ఇంజరీస్ ఉన్నాయి బోత్ హస్బెండ్ అండ్ వైఫ్ ఒంటి మీద. Next. So next next so ఇక్కడ ఆ, ఆ, మనం ఫస్ట్ పోయి చూస్తే ఆ, మనకు క్లియర్గా తెలిసింది, తెలిసిన వాళ్ళే ఈ హత్య చేశారని. ఎందుకంటే ఆ వ్యక్తిని చూసి యోగేంద్ర బాబు ఆ, తలుపు తెరిచి అలౌ చేశారండి లోపలికి రావడానికి, నంబర్ వన్. నంబర్ టూ, బయటికి వెళ్ళినప్పుడు ఆ హ- ఎ- ఎవరు హత్య చేశారు, ఆ, ఈ ఫ్యామిలీ కపుల్కి ఒక సిస్టమ్ ఉండేది. ఒక పర్టికులర్ టైప్గా లాక్ చేసి అది ఆ, ఒక ప్లాస్టిక్ ఆ, అక్కడ పెట్టేసి వెళ్తారు. అదే మాదిరిగా వాళ్ళు చేశారు ఆ, ఆ హత- ముద్దాయి. అందుకే చాలామందికి ఆ రోజు ట్వంటీ ఫోర్త్ ఏప్రిల్ ఏమనిపించింది అంటే, వాళ్ళు బహుశా హస్బెండ్ వైఫ్ బయటికి వెళ్ళారు, అందుకే ఆ, ఎవరు స్పందించడం లేదని చాలామంది అనుకున్నారు. సో ఆ, అది క్లియర్గా తెలిసింది, ఒక తెలిసిన వాడే హత్య చేశాడని. తర్వాత మనం క్లూ వెతకడం మొదలుపెట్టాము. Next. So scene of crime నుండి కొన్ని ఫింగర్ ప్రింట్స్ దొరికాయి, కానీ అన్నీ ఎలిమినేట్ అయిపోయినాయి with the male deceased person. అప్పుడు మేము మొబైల్ స్క్రూటినీ మొదలు పెట్టాము. మొబైల్ స్క్రూటినీ మొదలు పెడితే మేము ఏం చూసామంటే, లేడీ డిసీజ్డ్ మొబైల్ సిడిఆర్లో ఏమేమి నంబర్స్ ఉన్నాయి, కానీ మొబైల్లో మాత్రం ఒక నంబర్ మిస్సింగ్. అంటే మో ఆ లేడీ డిసీజ్డ్ ఆ నంబర్ డిలీట్ చేశారని తెలిసింది. అప్పుడు ఆ నంబర్ ఎవరిది చూస్తే ఆ అనకాపల్లి జిల్లా పరవాడలో ఒక వ్యక్తిది మొబైల్ అని తెలిసింది. అక్కడికి వెళ్ళి చూస్తే ఆ, ఆ వ్యక్తి ఏ, దొరికాడు. ఆ వ్యక్తి ఏం చెప్పారంటే, ఇంకొక వ్యక్తి నా ఫోన్ అడిగి ఆ ఫోన్ మాట్లాడారండి. ఆయన ఆయన ఎవరు అని ఆ, వెతికితే నాకు తెలియని వ్యక్తి, ఆ, కానీ ఆ, అప్పుడు మేము సీసీటీవీ వెతకడం మొదలుపెట్టాము. సీసీటీవీ వెతికితే లోకల్గా ఒక సీసీటీవీ ఫుటేజ్ దొరికింది, కానీ అందులో ఆ వ్యక్తి ఫోటో క్లియర్గా కనపడలేదు. తర్వాత మళ్ళీ సీసీటీవీ ఫుటేజ్ వెతకడం జరిగింది. ఫైనల్గా కొంచెం క్లియర్ ఫుటేజ్ వచ్చింది. ఒక టీ షాప్ దగ్గర మనం C C T V footage pan shop pan shop దగ్గర పాన్ షాప్ దగ్గర జరిగింది. ఇప్పుడు ఇంకొక ఇష్యూ వచ్చేసి మన ఫస్ట్ డే ఫస్ట్ రాత్రి చూసాము, స్కూటీ మిస్సింగ్. డిసీజ్డ్ ఒక స్కూటీ ఉండేది, అది మిస్సింగ్. సో మేము అనుకున్నాము అది మెకానిక్ తీసుకెళ్ళాడేమో. ఆ మెకానిక్తో అడిగితే స్కూటీ మా దగ్గర లేదు. అప్పుడు స్కూటీ ఎక్కడా దొరకలేదు. ఆ స్కూటీ కోసం కూడా వెతకడం మొదలు పెడితే ఫైనల్గా ఫైనల్గా వైజాగ్ రైల్వే స్టేషన్లో అక్కడ ఆ స్కూటీ దొరికింది. అప్పుడు ఆ స్కూటీ అక్కడ సీసీటీవీ ఫుటేజ్ చూస్తే కూడా సేమ్ వ్యక్తి ఫోటో అక్కడ మనం మనకు మనం చూసాము. ఆ వ్యక్తి ఆ స్కూటీ నడిపి అక్కడికి వచ్చి మధ్యరాత్రి, అదే రోజు మధ్యరాత్రి ఆ స్కూటీ వదిలేసి వెళ్ళారని.
వారం రోజుల క్రితం విశాఖ నగరం దువ్వాడ ప్రాంతంలోని జరిగినటువంటి జంట హత్యల కేసు మిస్టరీని పోలీసులు ఛేదించారు. డబ్బు కోసమే దంపతులను హత్య చేసినట్టుగా పోలీసులు కనుక్కున్నారు. ఒడిశా ప్రాంతానికి చెందినటువంటి ప్రసన్న కుమార్ మిశ్రా ఈ దంపతులను హత్య చేసినట్టుగా పోలీసులు తేల్చడం జరిగింది. ఈ సంఘటన గురించి పూర్తి వివరాలు విశాఖ నగర పోలీస్ కమిషనర్ శంఖబ్రత బాగ్చి వెల్లడించడం జరిగింది. ఒడిశా రాష్ట్రం పూరి ప్రాంతానికి చెందినటువంటి ప్రసన్న కుమార్ మిశ్రా అదే ప్రాంతం దువ్వాడ ప్రాంతంలో ఉన్నటువంటి ఈ రాజీవ్ నగర్ కాలనీలో కొన్నాళ్ళ క్రితం అద్దెకు ఉండేవాడు. ఆ ఆ పక్కనే ఉన్నటువంటి ఎవరైతే యోగేంద్రబాబు, లక్ష్మి ఇద్దరు దంపతులు ఉన్నారో వాళ్ళ ఇంటికి సమీపంలోనే ఇతను ఉండడంతో వారితో పరిచయం ఏర్పడింది. ఆ పరిచయం కాస్త ఎవరైతే దంపతులను లక్ష్మి ఉందో ఆ లక్ష్మితో ఒక వివాహేతర సంబంధాన్ని కూడా దారి తీయడం జరిగింది. ఆ పరిచయంతో ఆమెను డబ్బు కావాలని చెప్పేసి తరచూ అడగడం జరుగుతుంది. ఎందుకంటే ప్రసన్న కుమార్ మిశ్రా తరచూ అప్పులు చేయడం, డబ్బులకు బానిసయ్యి, అలవాట్లకు బానిసయ్యి డబ్బులు డిమాండ్ చేయడంతో ప్రసన్న కుమార్ మిశ్రా అదే కోవలోని లక్ష్మిని డబ్బులు అడగడం జరిగింది. అయితే ఆమె నిరాకరించడంతో ఆమె దగ్గర ఉన్నటువంటి వస్తువులు ఇవ్వాలని చెప్పేసి అని ఆయన డిమాండ్ చేశారు. అందుకు ససేమేరా అనడంతో దీంతో అతను ఎలాగైనా సరే డబ్బుల కోసం ఆమెను హత్య చేయాలని చెప్పి నిర్ధారించుకున్నాడు. అందుకోసం గత నెల ఇరవై నాలుగో తేదీన ఒక సూపర్ మార్కెట్కి వెళ్ళి ఒక కత్తిని కొనుగోలు చేయడం జరిగింది. ఆ కత్తి తీసుకొని డైరెక్ట్గా రాజీవ్ నగర్ కాలనీకి వెళ్ళి లక్ష్మితోటి కొంతసేపు ఆమెని డబ్బు కావాలి, అందుకోసం నీ వస్తువులు ఇవ్వమని చెప్పి అడగడం జరిగింది. అయితే ఆమె అందుకు ఇచ్చేందుకు నిరాకరించడం జరిగింది. దీంతో తప్పనిసరి పరిస్థితుల్లో ఆమెను పీక కోసి ఆమెను అక్కడే హత్య చేశాడు. ఆమె మెడలో ఉన్న వస్తువులు లాక్కొని తిరిగి వెళ్ళిపోతున్న సమయంలో అదే ఇంట్లోని పక్క గదిలో ఉన్నటువంటి భర్త వెంటనే వచ్చి అతను అడ్డుకునే ప్రయత్నం చేయడంతో భర్తను కూడా హత్య చేయవలసి వచ్చింది. ఆ తర్వాత అతను అక్కడి నుంచి నేరుగా ఎక్కడైతే మన విశాఖ నగరంలోని ఆర్టీసీ కాంప్లెక్స్ వద్ద ఒక డార్మెటరీలో ఆయన కొంతకాలంగా ఉండడం జరుగుతుంది. ఎందుకంటే కోవిడ్ సమయంలోనే ఆ ప్రసన్న కుమార్ మిశ్రా భార్య చనిపోయిన తర్వాత రాజీవ్ నగర్ కాలనీ ఖాళీ చేసి ఇక్కడ ఒక డార్మెటరీలో, నగరంలో ఒక డార్మెటరీలో ఉంటున్నాడు. అదే డార్మెటరీకి హత్య చేసిన తర్వాత కూడా వచ్చి ఒక రెండు గంటల సేపు గడిపిన తర్వాత అక్కడి నుంచి ఎవరైతే హత్య గావించబడిందో ఆమె భర్త బండి వేసుకుని అతను నిజంగా డార్మెటరీకి నేరుగా రావడం జరిగింది. ఆ ఒక వాహనాన్ని తీసుకుని విశాఖ రైల్వే స్టేషన్లో పార్క్ చేసి అక్కడి నుంచి డైరెక్ట్గా భువనేశ్వర్ వెళ్ళిపోయాడు విశాఖ ఎక్స్ప్రెస్లోని. ఆ తర్వాత భువనేశ్వర్ నుంచి పూరికి చేరుకోవడం జరిగింది. పూరిలోని ఆమె సోదరికి ఏదైతే దొంగిలించాడో ఆ వస్తువులను తీసుకెళ్లి ఆమె సోదరికి ఇచ్చి అమ్మి పెట్టమని చెప్పాడు. అలా అమ్మిన డబ్బులతోటి ఆమె నాలుగు లక్షల ఇరవై ఎనిమిది వేల రూపాయలను ఆ నిందితుడు ఎవరైతే ఉన్నాడో ప్రసన్న కుమార్ మిశ్రాకి అంద అందజేయడం జరిగింది. అయితే పోలీసులు సెల్ ఫోన్లో ఉన్నటువంటి కాంటాక్ట్ నెంబర్ ఆధారంగాన ఈ యొక్క కేసును ఛేదించడం జరిగింది. వెంటనే పదిహేను మంది సీఐలతోటి సుమారుగా వంద మంది పోలీసులు బృందంగా ఏర్పడి మొత్తం ఒరిస్సా వెళ్ళి నిందితుని పట్టుకుని తీసుకురావడం కూడా జరిగింది. అతని వద్ద నుండి రెండు సెల్ ఫోన్లు, నాలుగు లక్షల పద్దెనిమిది వేల రూపాయల నగదును కూడా రికవరీ చేశారు. మొత్తం ఈ ఘటన కూడా డబ్బు కోసం జరిగింది చెప్పి తేల్చడం కూడా జరిగింది. ఈ విషయాన్ని పూర్తిగా కూడా విశాఖ నగర పోలీసులు శంకరపతి దాచి వెల్లడించడం జరిగింది.